పాల్గొల్లండి, కోనసీమ జిల్లా. మేము అమలాపురం వచ్చామండి. అయితే వీళ్ళు ఏంటంటే నిత్య పెళ్లి కూతురండి ఈ అమ్మాయి. ఎందుకని భార్యతో విభేదాలు అయ్యి ఉన్న వాళ్ళు వీళ్ళ టార్గెట్ అండి. వీళ్ళ టార్గెట్ పెట్టుకుని మొత్తం లక్షలు, మొత్తం లక్షలు వీళ్ళు మొత్తం తీసుకునండి కుటుంబాల మీద చాలా చాలా చిన్నభిన్నం చేస్తున్నారండి. ఇలాగ ఇప్పుడు పెళ్ళి 12 పెళ్ళి అయినాయండి అమ్మాయికి అండి. ఎందుకంటే 12 పెళ్ళి అయినాయి కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న బాధ్యతలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారండి. పెళ్ళి పెళ్ళి ఇక్కడ 12 పెళ్ళి అవుతూ నిత్య పెళ్లి కూతురు ఈ అమ్మాయి ఉందండి. ఇలా ఎంతమంది మళ్ళీ మన ఏదైనా అన్నట్లయితే డబ్బుల కోసం వాళ్ళు మళ్ళీ ఎవరైతే కంప్లైంట్ పెడుతున్నారో వాళ్ళు మళ్ళీ కంప్లైంట్లు మళ్ళీ వాళ్ళు పెట్టి వాళ్ళు ఎంతగానో మానసికంగా వేధించి చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మళ్ళీ ఎక్కడ కాలేజీలో చదువుతున్నామని చెప్తారండి. ఇది చాలా చాలా మోసం యొక్క మన అమలాపురంలో జరుగుతుందండి. ఇది అమలాపురంలో జరుగుతున్న ఇది అమలాపురంలో మేము వచ్చామండి. ఇది అమలాపురం నుంచి అమలాపురం వచ్చాము, రామచంద్రపురం పాప అండి, ఈ అమ్మాయి అండి. వీళ్ళైతే మాత్రం కానీ చాలా చాలా చీటింగ్ అండి. వీళ్ళైతే మాత్రం 12 పెళ్లి చేసుకుందండి రామచంద్రపురం తల్లి. ఇక్కడ తల్లి ఉందండి. అలాగే ఇలా పిల్ల మాత్రం నిచ్చి పెళ్లి కూతురండి పిల్ల అయితే మాత్రం. కానీ ఈ యొక్క అమ్మాయి ఎంతమంది జీవితాన్ని పాడు చేస్తుంది, ఎన్ని కుటుంబాలు పాడు చేస్తుంది, ఎంతమందిని ఏడిపిస్తుందని మేము కోరుతున్నామండి. కాబట్టి ఇప్పుడు భార్య అంటే భార్య మాత్రం ఈ భేదాలతో ఉన్నది మాత్రమేనండి. కాబట్టి ఇది మాత్రం మీరు వాళ్ళు మాత్రం వీళ్ళని అరెస్ట్ చేయాలని, వీళ్ళ మీద కేసు ఎఫ్ఐఆర్ చేయాలని రామచంద్రపురంలో మేము కోరుకుంటున్నామండి. మాకు న్యాయం చేయమని కోరుతున్నామండి. ఇక్కడ ఎంతమంది వీళ్ళ ద్వారా మేము డబ్బులు లాసిపోయి ఉన్నాము, వాళ్ళందరూ కూడా మాకు డబ్బులు ఇప్పించాలని, వీళ్ళ నుంచి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఏడిపించడానికి చూస్తాం. మాకు డబ్బు ఇప్పించి వీళ్ళని అరెస్ట్ చేయాలని, వీళ్ళు చేసే ఆగడాలు మొత్తం అరికట్టాలని మేము కోరుతున్నామండి. ఇలాగ ఎంతమందిని నాశనం చేస్తారు, ఎన్ని కుటుంబాలు పాడు చేస్తారండి. ఏంటి అమలాపురం వచ్చామండి. వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నోట్ అయి ఉందండి.
నర్సాపురం నుంచి వచ్చామండి. ఈ అమ్మాయిది రామచంద్రపురం అండి. మా అబ్బాయి కొన్ని విభేదాల కొరకు, పెళ్ళిళ్ళ కొరకు కొన్ని విభేదాలు వచ్చినాయండి. ఈ అమ్మాయి పెళ్ళికి లక్షలు కావాలని చెప్పి డిమాండ్ చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటుందండి. మా అబ్బాయిని కూడా డామినేట్ చేసింది. 15 లక్షల వరకు తీసుకున్నారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ ద్వారాగా ఇది ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చామండి, రావులపాలెం.
కూతురు బిడ్డ పెళ్లి కూతురు 12 పెళ్ళిళ్ళు చేసుకుంది. వీళ్ళ టార్గెట్ అంతా కూడా రెండో పెళ్ళి అయిన వాళ్ళు అదే. వీళ్ళని అరెస్ట్ చేయమని మేము కోరుతున్నామండి. చాలా చాలా మానసికంగా ఏడిపిస్తున్నారు.
చాలా సింపుల్ లాజిక్ పట్టుకున్నాను.
ఒకసారి ఆగ్రహ.
నా చేతులు పెళ్లి కొనమని నాకు
ఓకే. వాళ్ళు కూడా మంచి క్రిమినల్ వేనే వాడుతున్నారు.
ఇంకేం లేదండి, ఇంకా కాపురం పెళ్లి చేయటం.